హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. అనుకోకుండా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టండి. పప్పులు, సాంబార్లు, కూరలు ఇవన్నీ చేయాలంటే టైం పడుతుంది కాబట్టి సింపుల్గా ఇలా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి. రోజు పప్పులు, కూరలు, సాంబార్లు తిని బోర్ అనిపించినప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకుని తినండి. ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పావు కప్పు క్యారెట్ ముక్కలు వన్ ఇంచ్ ఉండేటట్లు కట్ చేసుకోండి. పావు కప్పు పచ్చి బఠానీలు, పచ్చి బఠానీలు లేని వాళ్ళు రెండు గంటల పాటు నానబెట్టి వేసుకోండి. పావు కప్పు బీన్స్ వన్ ఇంచ్ ఉండేటట్లు కట్ చేసుకోండి. పావు కప్పు క్యాబేజ్ ముక్కలు, fried rice powder one tablespoon, పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు పొడువుగా కట్ చేసుకోండి. కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న బియ్యంలోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మూత మూసుకొని వెయిట్ పెట్టుకోండి. రైస్ ఐటమ్స్ చేసుకునేటప్పుడు అన్నం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్కి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో క్యాబేజ్ ముక్కలు వేసుకొని క్యాబేజీ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు కప్పు క్యారెట్ ముక్కలు వేసుకొని క్యారెట్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో బీన్స్ ముక్కలు కూడా వేసుకొని బీన్స్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు ఓవర్ కుక్ చేసుకోవద్దు, సగం వేగితే సరిపోతుంది. ఓవర్ కుక్ చేసుకున్నట్లయితే మనం అన్నం వేసి కలిపేటప్పుడు ముద్ద ముద్దలా అవుతుంది. క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, బఠానీలు వీటన్నింటిని వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు ఏవే కానీ మాడిపోకుండా బాగా వేయించుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని, క్యాప్సికమ్ చాలా త్వరగా వేగుతుంది కాబట్టి దీన్ని లాస్ట్లోనే వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత Schezwan fried rice masala one tablespoon వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం తయారు చేసుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోండి.
అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. సింపుల్గా రైతాతో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ను మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.